ముందుగా వేగంగా సమాచారం అందించే న్యూస్ కు స్వాగతం. హెడ్లైన్స్. హిందూపురంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విషయంలో రచ్చకెక్కిన విభేదాలు. అభ్యర్థులకు వ్యతిరేకంగా హిందూపురం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. హిందూపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థి షాహీన్, అసెంబ్లీ అభ్యర్థి ఇనాయతుల్లా ఎన్నికల ప్రచారంలో తమను పట్టించుకోవడం లేదంటూ నిరసన గలం విప్పిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు. శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురంలో ఇటీవల ఎన్నికల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో విభేదాలు రచ్చకెక్కాయి. ఇటీవల ఏపీ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అభ్యర్థులను ఖరారు అయినప్పటికీ కొన్ని ప్రాంతాల్లో అభ్యర్థుల విషయంలో మార్పులు చేర్పులు జరిగాయి. ఇటీవల హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థిగా షాహీన్, అసెంబ్లీ అభ్యర్థిగా ఇనాయతుల్లాను రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా ప్రకటించింది. దీంతో హిందూపురంలో వీరు ప్రచారాన్ని ప్రారంభించారు. అయితే తనను ఎన్నికల ప్రచారంలో పట్టించుకోవడం లేదని, తాము కాంగ్రెస్ పార్టీకి ఎన్నో సంవత్సరాలుగా కష్టపడి పని చేశామని, కొత్తగా అభ్యర్థులనై వ్యక్తులు ప్రచారాల్లో తమ సమాచారాన్ని కూడా ఇవ్వటం లేదని, వారిచ్చిన యువకుణ్ణి తమ బాధ్యతగా వారి గెలుపు కోసం ప్రచారాన్ని నిర్వహిస్తామని కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అన్నారు.
మమ్మల్ని నిలదీసినారు, మాట్లాడినారు. పెద్దలు ఆదిమూర్తి గారు, సీనియర్ నాయకులు అమాన్లా గారు, మేమందరూ కూడా ఇంకా మిగతా జిల్లా లీడర్లు, మండల నాయకులు అందరూ కూడా మాట్లాడినారు. వాళ్ళందరినీ మాట్లాడితే సఖ్యత ఇక్కడ కొరవడింది అని మాకు తెలుస్తూ ఉంది. దాన్ని పూర్తి చేసేందుకు మేమందరూ కూడా కృషి చేస్తాం. కాంగ్రెస్ పార్టీకి పెద్ద ఎత్తున ప్రజలు ఓటు వేయాలని నిర్ణయించుకున్న సమయం ఇది. మరి వాళ్ళు దాన్ని మిస్ చేసుకుంటూ మిస్మేనేజ్మెంట్ కాకూడదని మేము నిర్ణయం తీసుకున్నాం. కాంగ్రెస్ పార్టీలో సమావేశమై తప్పకుండా వాళ్ళని అందరూ లైనప్ చేసి కాంగ్రెస్ పార్టీకి మేము వీళ్ళందరినీ కలుపుకొని తీసుకుపోయేలా మండల ప్రెసిడెంట్ని, టౌన్ ప్రెసిడెంట్ని, జిల్లా రాష్ట్ర నాయకులంతా కూడా తీసుకుపోయేలా చేస్తాం. ఒకవేళ వాళ్ళు వాళ్ళ వైఖరిని కానీ వాళ్ళు మార్చుకోకపోతే అందరూ కలిసి మేమైతే కాంగ్రెస్ పార్టీకే ఖచ్చితంగా సాయశక్తుల్లా పనిచేస్తాం. ఎందుకంటే అభ్యర్థులు అనే వాళ్ళు 4 రోజులు ముచ్చట ఎలక్షన్లో ఉంటారు, మళ్ళీ ఉండొచ్చు ఉండకపోవచ్చు. కానీ మా కష్ట నష్టాల్లో ఉండేది నాయకులు, మా కష్ట నష్టాల్లో ఉండేది కార్యకర్తలు, మా కష్ట నష్టాల్లో ఉండేవాళ్ళు పల్లెల నుంచి, పట్టణం నుంచి మా అభిమానులు, పార్టీ యొక్క వెల్విషర్స్, వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకొని పోయి రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని ఏదైతే ప్రజలు నిర్ణయించి ఉన్నారో మరి పెద్ద ఎత్తున ఓటు ఈసారి బీజేపీకి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా పడతా ఉంది. ఫస్ట్ ఫేజ్ జరిగిన ఎన్నికల్లో మాకున్న సమాచారం మేరకు మరి ఇండియా కూటమికి మంచి సపోర్ట్ వస్తూ ఉంది. దాని యొక్క ఇన్ఫ్లుయెన్స్ సెకండ్ ఫేజ్ కూడా మరి డెఫినెట్గా దక్షిణ భారతదేశంలో కూడా మనకు అనుకూలంగా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో కూడా అనుకూలంగా ఉంటుందని చెప్పి మేము పూర్తిగా నమ్ముతూ ఉన్నాం. మరి రాహుల్ గాంధీ ఈసారి ప్రధానమంత్రి కావాల్సిన అవసరం ఉంది భారతదేశానికి. ధరలు పెరిగిపోయి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా అమ్ముడుపోతూ ఉన్నాయి. డాలర్ రేటు తగ్గలేదు, పెట్రోల్ రేటు తగ్గలేదు, గ్యాస్ పెరిగిపోతూ ఉంది. అచ్చే దిన్ ఆయేగా అని చెప్పారు, కానీ అది మేము బ్రతికుండగా వస్తుందో రాదో ఈయనుంటే అయితే నమ్మకం లేదు. మరి రాజ్యాంగాన్ని కూడా మేము మార్చేంత శక్తులుగా మేము తయారవుతామని ఒక బ్లాక్మెయిలింగ్ కూడా చేస్తూ ఉన్నారు. మరి ఎన్ని రోజులు భారతదేశాన్ని కాపాడిన భారత రాజ్యాంగాన్ని సైతం వాళ్ళు మరి అవమానపరుస్తూ మాట్లాడినారంటే, మరి ఇదే మోదీ కన్నా గెలిస్తే భారతదేశంలో భవిష్యత్తులో ఎన్నికలు లేకుండా ఈ అమెరికా మాదిరిలో ప్రెసిడెంట్ రూల్ పెట్టి ఆయన బ్రతికినంత కాలం ప్రెసిడెంట్గా ఉండి వేరే రాజకీయ పార్టీ లేకుండా చేయాలని ఒక దురుద్దేశం ఉంది. కానీ భారతదేశంలో వారి ఆటలు సాగవు. రాహుల్ గాంధీ మంచి మరి గెలుపుతో చాలామంది మరి ఉత్తర భారతదేశంలో కూడా మార్పు వచ్చింది. ఖచ్చితంగా మరి ఇక్కడ కూడా మంచి ఓటు శాతం మరి ఆంధ్రప్రదేశ్లో గెలుస్తుంది. నేను ఒకటైతే చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ పార్టీ రోల్ చాలా బాగుంటుంది. ఎట్లా అంటే 1000, 2000 గెలిచే అభ్యర్థులు చాలామంది ఉన్నారు. చాలామంది 1000, 2000లో గెలిచేది. ఈసారి కాంగ్రెస్ పార్టీ మినిమం ప్రతి దగ్గర కూడా 10,000, 15,000, 20,000 కొన్ని చోట్ల గెలిచే దిశగా కూడా పోతా ఉంది. కాబట్టి వాళ్ళ యొక్క అభ్యర్థుల వాళ్ళ అంచనాలను మార్చి కాంగ్రెస్ పార్టీ రోల్ ప్లే చేసి, అయ్యా మేము గెలిచినామంటే కాంగ్రెస్ పార్టీ ఓటు వల్లే, అయ్యా మేము ఓడామంటే కాంగ్రెస్ పార్టీ వల్లే అని కాంగ్రెస్ పార్టీ పేరు తలుచుకునేలా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఒక స్థాయిలో నడుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మేమంతా కాంగ్రెస్ పార్టీతో ఉంటాం. మరి ఈరోజు జరిగిన మీటింగ్లో చాలా సమస్యలు వెలుగులోకి వచ్చినాయి. అవి పరిష్కారం చేసి అభ్యర్థులను గాడిలో పెట్టి వీళ్ళకి అందుబాటులో తెచ్చి నడిపేదానికి మా పెద్దలంతా కలిసి సాయశక్తులా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you. జై కాంగ్రెస్.